Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ప్రతిదీ మనం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూసుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు చాలామంది అయితే వీడియో అయితే చూస్తున్నారు కానీ కాకపోతే సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు చేయట్లేదు. అలాగే లైక్స్ కూడా రావట్లేదండి. చూడటానికైతే చాలామంది అయితే చూస్తున్నారు. ప్రతి ఒక్కరు నా రిక్వెస్ట్ మేరకు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చండి. అలాగే వీలైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు తేజ మిర్చి అంటే ఏసీ తేజ వచ్చేసి 12,000 నుంచి జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, బెస్ట్లు వచ్చేసి 15,000 అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, 16,200, 16,300. డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 16,500 అయితే టాప్ అయితే మార్కెట్లో జరుగుతుందండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే కొంచెం ఈరోజు సోమవారం కొద్దిగా బాగానే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు సేల్స్ కొంచెం బాగానే ఉంది. అలాగే మార్కెట్ రేట్లు వచ్చేసి అయితే స్టడీగానే ఉందండి మార్కెట్. డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000. డీలక్స్ క్వాలిటీ రకం చూసుకున్నట్లయితే 13,000 అయితే జరిగిందండి. ఏసీ సింజెంటా క్వాలిటీ అండి 9,000 నుంచి జరుగుతుందండి. 9,000 నుంచి ఇటు బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000. ఇక సూపర్ డీలక్స్ ఉండే బెస్ట్లు ఇంకా బెస్ట్లు ఉంటే మాత్రం 11, 12,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 13,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రోమి 26 చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 12,000 నుంచి ఇటు బెస్ట్లు వచ్చేసి 13,000, ఇంకొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం మీడియం మీడియం బెస్ట్లు వచ్చి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,500 అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే కొన్ని చోట్ల అయితే అసలు ఈరోజు కనపడలేదండి. 341 క్వాలిటీ అండి 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు బెస్ట్లు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10, 11,000, 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, డీలక్స్ వచ్చేసి 15,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 15,500 నుంచి 16,000 అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. ఇటు కుబేరా చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, ఇంకా ఆ రేంజ్ అండి. ఇంకా పై ఇంకా చూడలేదండి మార్కెట్ అయితే. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000, బెస్ట్ మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే ఒకవేళ 15,000 వేసే అవకాశం అయితే ఉందండి. 14,500 నుంచి 15,000 వేసే అవకాశం అయితే ఉందండి. షార్క్లు స్పార్క్లు అండి వేసి 12,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000 అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 8,000 నుంచి మార్కెట్ జరుగుతుందండి. మీడియం బెస్ట్లో వచ్చి 9,000, బెస్ట్లో వచ్చేసి 10,000, డీలక్స్ కొంచెం యావరేజ్ ఉన్న 11,000. ఇంకా ఆ పైన క్వాలిటీ కనపడలేదండి మనకి. ఆరుమూరు క్వాలిటీ అండి 9,000 నుంచి 9,000, 9,500 నుంచి మార్కెట్ అయితే నడుస్తుందండి. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000. ఇంకొన్ని బెస్ట్లు సూపర్గా ఉంటే మాత్రం 12,000. డీలక్స్ క్వాలిటీ కొన్ని చోట్ల ఎక్కడ కనపడలేదండి ఆరుమూరు కూడా ఈరోజు. 355 బ్యాడ్ క్వాలిటీ అండి 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,500. ఇక సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 15,000 అయితే అవకాశం అయితే కనబడింది. 334 సూపర్ 10 అండి 9,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. 9,000 నుంచి ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 14,000 వరకు అయితే జరిగిందండి. సూపర్ 10 14,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 2043 క్వాలిటీ అనేది 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 9,000 నుంచి ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000 అయితే జరిగిందండి. సీడ్ లేట్ పోయిన సంవత్సరం బిఎఫ్ఎల్ అండి 6,500 నుంచి 8,500 అయితే వేసారండి. ఇక ఏసీ సీడ్ క్వాలిటీ అండి 3,500 నుంచి వేసారండి. 3,500 నుంచి 5,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ క్వాలిటీ అండి 7,000 నుంచి 7,500 అయితే జరిగిందండి. ఇక ఈరోజు ఈ కొత్త మిర్చి చూసుకున్నట్లయితే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి మచ్చలు ఈ ఇట్లా సైజ్ అయితే ఉందండి. మచ్చలు పాల రకాలు అయితే ఉన్నాయండి. 10,000 నుంచి 11,000, 12,000, ఇలాగే 13,000, 13,500 అయితే చూశానండి. తేజ వచ్చేసండి 13,000 నుంచి 16,000 మధ్యలో జరుగుతుంది. టాప్ క్వాలిటీ 16,000. ఎక్కడో కొన్ని చోట్ల అయితే 16,500 కూడా వేసారండి. అన్ని చోట్ల అయితే లేదండి, కొన్ని కొన్ని చోట్ల అయితే 16,500 వేసారండి. ఆరుమూరు క్వాలిటీ అండి 10,000 నుంచి జరుగుతుందండి. మార్కెట్ వచ్చేసి 10,000 నుంచి మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో వచ్చేసి మాత్రం 12,000 అయితే జరిగింది. సీడ్ మీడియం బెస్ట్లు అండి. సీడ్ అన్ని మీడియాలు అండి 8,000 నుంచి 10,000 అడుగుతున్నారు కొత్తవి. తేజ ఫటికి అండి కొత్తవి పాల టైపు కొద్దిగా ఆరుదలగా ఉన్నట్లయితే 6,500 నుంచి 9,000 వేసారండి. లాల్ కట్ వచ్చేసి సూపర్ ఆరుదల వచ్చేసి 10,000 అండి. సీడ్ ఫటికి వచ్చేసి తాలు 5,000 నుంచి 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ ధరలు. ఇక ఇంకా రేపు మిర్చి ధరలు అయితే తెలుసుకుందాం. Okay friends, bye.